అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు ఇది కదా జీవితం అంటే. వారం రోజుల క్రిందట తెగిన చెప్పు కుట్టిద్దామని విజయవాడలో కుట్టేవారిని కనిపెట్టడం నాకు పెద్ద టాస్కే అయింది. మొత్తానికి అయ్యప్పనగర్ రోడ్లో ఇవాళ ఒక ఆయన్ని పట్టుకొని చెప్పు కుట్టించుకున్నాను. అన్ని చోట్ల 20 రూపాయలు తీసుకుంటే ఆయన 10 రూపాయలే తీసుకున్నారు. సరే, పనేం లేదే కదా అని ఆయనతో కొంచెంసేపు మాట్లాడుతూ ఉన్నాను. ఆయన తాత తండ్రులది కూడా ఇదే వృత్తి అని చెప్పుకొచ్చాడు. ఇంతకీ మీ పిల్లలు ఏం చేస్తున్నారని నేను అడిగితే ఆయన వాళ్ళ విషయం చెప్పుకొచ్చాడు. వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. అల్లుడు బ్యాంక్ ఉద్యోగి. 7 సెంట్లలో సొంతిల్లు, నెలకు వచ్చే అద్దెలు 25,000, ఎకరం మామిడి తోట, ఇవన్నీ ఇంకా ఎందుకు చెప్పులు కుట్టుకుంటున్నావని నేను అడిగితే, ఒకప్పుడు ఈ పనే మాకు అన్నం పెట్టిందయ్యా. మా నాన్న ఈ పని చేసి అప్పట్లో రేటు తక్కువని 3 ఎకరాలు కొంటే నా వాటా ఎకరం వచ్చింది. మా చిన్నప్పుడు మా నాన్న చెప్పులు కుడితే డబ్బులకు బదులు వడ్లు ఇచ్చేవారు. అవి సరిపోక మా అమ్మ వరి కోసిన పొలాల్లో పరిగి ఏరుకొచ్చి అందులో గింజలను వేరు చేసి మాకు అన్నం పెట్టేది. మేం తరతరాలుగా ఆధారపడి బతికిన బ్రతుకిది. డబ్బులున్నా ఈ పని చేస్తేనే నాకు సంతృప్తిగా ఉంటుంది. ఆయన చెప్పిన మాటలు విని అద్భుతంగా అనిపించాయి నాకు. మీరు ఎప్పుడైనా రండి, ఉదయం నుంచి సాయంత్రం 7 దాకా ఇక్కడే ఉంటానని చెప్పాడు. వెనక కావాల్సినంత ఆదాయం ఉంది, అయినా ధీమా లేదు. ఒకరోజు కుట్టకపోతే ఏం కాదులే అన్న ఆలోచనే లేదు. అందుకే ఆదివారం కూడా అక్కడే ఉన్నాను. తర్వాత మరొక ఆయన వచ్చి 200 నోట్లకు చిల్లర ఉందా అని అడిగితే, పర్వాలేదే సార్, ఈసారి వచ్చినప్పుడు ఇవ్వండి అని ముందు చెప్పు తీసుకుని కుట్టిచ్చేశాడు. సింపుల్గా ఉండే ధనవంతులు మనకి రోల్ మోడళ్ళు. సుధానారాయణమూర్తి సాదాసీదా నేత. చీర కట్టుకుంటే అదొక ఆశ్చర్యమే మనకి. అదే సెలబ్రిటీ రోడ్డు పక్కన డాబాలో తింటే అది కూడా ఒక వార్తే. అలా ఉండటం వారి గొప్పతనమే. ఈ చెప్పులు కుట్టే ఆయన కూడా ఆ కోవకు చెందినవాడే. ఆయనకు చదువు లేదు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగాడు. పిల్లల్ని చదివించుకున్నాడు. ఇవాళ కూర్చొని తినే స్థితికి చేరాడు. అలాగని అన్నం పెట్టిన వృత్తిని వదలలేదు. 59 ఏళ్ళ ఆ ముసలాయనకి పళ్ళు ఊడిపోయే దశ వచ్చింది. అందుకే మాట స్పష్టంగా రావటం లేదు. నిరంతరం కష్టం వల్ల ఒంట్లో ఇంకెలాంటి రోగాలు చేరలేదు. ఉదయం అన్నం తిని రావటం, మధ్యాహ్నం భోజనానికి వెళ్ళొచ్చి మళ్ళీ రాత్రి వరకు అక్కడే చెప్పులు కుట్టడం, ఇదే సంతృప్తి అంటున్నాడు ఆయన. ఆయన వైపు నుంచి చూస్తే ఆయనకి ఇది విలాసవంతమైన జీవితమే. ఈ మధ్య ఫేస్బుక్లో ఒక ఫోటో చూసా. పచ్చని పొలాల మధ్య ఒక పంపు సెట్ లాంటి ఇంట్లో ఒక ఆయన దర్జాగా కూర్చున్న ఫోటో ఇది. ఈ ఆనందం ఎంత పెద్ద బంగ్లా ఉన్నా వస్తుంది అనేదే ప్రశ్న. విలాసం, ఆనందం అనేది మనకు నచ్చిన జీవన విధానంలో వస్తాయి తప్ప కేవలం డబ్బు వల్ల మాత్రమే రావు. ఓకేనండి, ఈ విషయం మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.